హాయ్ అండి, welcome to Anu creations. ఈ బ్లౌజెస్ అయితే నేనైతే మిషన్ తీసుకున్నప్పుడైతే ఫస్ట్ టైం మిషన్ తీసుకున్నప్పుడైతే వేశాను. ఫస్ట్ టైం వేసిన బ్లౌజ్ డిజైన్ అండి. ఈ డిజైను చాలా బాగా వచ్చింది. అప్పుడు ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడైతే చేశాను, చాలా బాగా వచ్చింది కదా. క్లాత్ మీద వేస్ట్ చేయడం ఎందుకని నేనైతే స్టిచ్చింగ్ చేసేసాను. సైజు కొంచెం చిన్నది, చిన్న సైజ్ అయితే మా మమ్మీకి పడుతుంది, మా మమ్మీకి అయితే యూజ్ అవుతుందని చిన్న సైజుతోనైతే యూజ్ చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మా మమ్మీ దగ్గర ఉంది, అందుకోసమనే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ చూపిద్దామని తీసుకొచ్చాను, ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది ఈ డిజైన్ అయితే. చాలామంది అడిగారు, చాలామందికి వేశాను. ఈ డిజైన్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మిషన్ తీసుకున్నప్పుడే వేశాను నేను, చాలా పర్ఫెక్ట్గానే వేశాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఈ మిషన్ ఎంబ్రాయిడింగ్ మిషన్ నేనైతే ఉషా 550 నేనండి, చిన్న మిషనే వాడుతున్నాను. నాకైతే చాలా బాగా వస్తుంది. నేనైతే మిషన్ తీసుకొని 2 ఇయర్స్ అయితే అవుతుంది. అప్పటి నుండి అయితే చాలా బాగా వచ్చింది. వర్క్ అయితే చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అయితే ఫస్ట్ టైం వేసాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. నేను ఈ మిషన్కి స్టడీ అవగాహన కూడా అంత అవసరం లేదండి, టైలరింగ్ అనుభవం కూడా ఏం అవసరం లేదండి. నెక్ విడ్త్ సైజు ఉంటే సరిపోతుంది, కొంచెం ఓన్ టాలెంట్తోనైతే వేసుకోవచ్చు. ఈ శారీకి అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఇది నా దగ్గర ఉన్న పీస్తోనైతే నేనైతే ట్రై చేసి స్టిచ్చింగ్ చేసి మా మమ్మీకి పంపించేశాను. ఈ శారీ అయితే ఇలా ఉంటుందండి. దీంతో పాటు ఇంకొక బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను ఫ్రెండ్స్, అదే గ్రీన్ కలర్ది.
ఇదైతే మ్యాంగో డిజైన్స్తోనైతే యూజ్ చేశాను ఫ్రెండ్స్, మ్యాంగో డిజైన్స్. ఇదైతే శారీలో మొత్తం మ్యాంగో డిజైన్స్ అయితే వచ్చింది, బార్డర్ కూడా మ్యాంగో డిజైన్సే ఉంది. అందుకోసమనే నేనైతే ఏ డిజైన్ అయితే యూజ్ చేశాను. హ్యాండ్కు మాత్రం 2 టైప్స్ డిజైన్ అయితే యూజ్ చేశాను. చిన్న బుడ్డీలాగా స్టోన్ లాగా ఉంది కదా, అది వేరే డిజైన్, లైన్స్ ఉన్నాయి కదా అది వేరే డిజైన్, రెండు డిజైన్ అటాచ్ చేసి చేశానండి. చిన్న హ్యాండ్సే కదా అండి, హ్యాండ్స్ లైన్స్తో వేస్తే చాలా బాగుంటుందని యూజ్ చేసి చేశాను. చాలా బాగా వచ్చింది. డిఫరెంట్ టైప్లో కూడా డిజైన్స్ అనేది చేస్తానండి, చాలా బాగా వస్తుంది. నేనైతే రెండు టైప్స్లో అయితే యూజ్ చేశాను ఈ డిజైన్. ఈ బ్లౌజ్కి చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నెక్ కూడా చాలా రౌండ్ చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఈ మిషన్ ఉషా 550 మిషన్ అండి. ఎవరైనా కావాలంటే తీసేసుకో.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డిజైన్స్తోని మళ్ళీ వీడియో చేద్దాం. బాయ్.